ఈ ఎండాకాలం మండే ఎండల నుంచి ఉపశమనం పొందేందుకు సరదాగా swimming నేర్చుకోవాలనుకుంటున్నారా? అయితే swimming నేర్చుకునేవారు ఈ జాగ్రత్తలు తప్పనిసరిగా పాటించాలంటున్నారు swimming నేర్పించే కోచ్లు. ఎలాంటి స్విమ్మింగ్ పూల్లో ఈత నేర్చుకోవాలన్నా కానీ మొదటగా చర్మవ్యాధి సంబంధిత వైద్యుడిని సంప్రదించి అతని దగ్గర చర్మవ్యాధికి సంబంధించిన వైద్య పరీక్షలు చేయించుకొని ఎలాంటి చర్మవ్యాధి సమస్యలు లేవని ధృవీకరించిన తర్వాత వైద్యుడు ధృవీకరించిన పత్రాన్ని తీసుకొని స్విమ్మింగ్ పూల్ను సంప్రదించాలని తెలిపారు. ముఖ్యంగా swimming చేసే సమయంలో ఖచ్చితంగా స్విమ్ సూట్ ధరించాలని, అందులో మహిళలు, చిన్నపిల్లలు ఖచ్చితంగా తలకు క్యాప్లు ధరించే స్విమ్మింగ్ పూల్లో దిగి swimming చేయాలని సూచిస్తున్నారు.
నా పేరు నటరాజరావు, నేను swimming కోచ్ను, డిస్ట్రిక్ట్ స్పోర్ట్స్ అథారిటీ కర్నూలులో పనిచేస్తున్నాను. కర్నూలులో జాతీయ స్థాయి ప్రమాణాలతో కూడినటువంటి ఈత కొలను మనకు ఇక్కడ అందుబాటులో ఉంది. ఈ ఈత కొలనులో పిల్లలకు ఈత నేర్పడంతో పాటు పోటీలలో పాల్గొనడానికి కూడా వాళ్ళకు ప్రత్యేక ట్రైనింగ్ అనేది ఇక్కడ ఇవ్వబడుతుంది. ఏ ఈత కొలనులోనైనా మనం ఈత నేర్చుకునడానికి వెళ్ళేటప్పుడు కొన్ని నియమ నిబంధనలు, జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఈ అందులో భాగంగా తల్లిదండ్రులు తమ పిల్లలను ఈత కొలనుకు తీసుకొని వచ్చి ఆ క్లాస్ అయిపోయిన తర్వాత మళ్ళీ దగ్గర ఉండి పిల్లలను తీసుకొని వెళ్ళాల్సిన ఆవశ్యకత ఉంటుంది. అట్లాగే ప్రతి స్విమ్మింగ్ పూల్లో దిగడానికి, నీళ్ళలో దిగటానికి ముందు స్నానం చేయాలి. అలాగే swimming క్లాసెస్ అయిపోయిన తర్వాత మళ్ళీ సబ్బుతో స్నానం చేయాల్సిన ఆవశ్యకత ఉంటుంది. ఎందుకంటే మనం నీళ్ళలో కాస్త క్లోరిన్ అనేది కలుపుతూ ఉంటాం కాబట్టి ఆ క్లోరిన్ ఎఫెక్ట్ మన శరీరంలో పైన చర్మం పైన ఉండకుండా ఉండటం కోసం సబ్బుతో swimming అయిన తర్వాత స్నానం చేయాలి. ఈతలో swimming చేసిన తర్వాత ప్రతి ఒక్కరూ చెవులను శుభ్రంగా తుడుచుకోవాలి. ఒక చిన్న కర్చీఫ్ కొనను పురిపేనేసి లోపల చెవు లోపల పెట్టేస్తే అందులో ఏవైనా వాటర్ నిలబడి ఉన్నా కూడా ఆ వాటర్ అంతా ఆ లాగేసేసి మనకు జలుబు చేయకుండా సేఫ్గా ఉండడానికి అవకాశం ఉంటుంది. అట్లాగే స్విమ్మింగ్ పూల్లో దిగేటప్పుడు నైలాన్ గుడ్డతో తయారు చేసినటువంటి swimming కాస్ట్యూమ్ అనేది ఈ స్పోర్ట్స్ షాపులలో అవైలబిలిటీలో ఉంటాయి. మన సైజును బట్టి అక్కడి నుంచి మనం తీసుకొని మనం వాడచ్చు. ఆడపిల్లలు మాత్రం తప్పకుండా క్యాప్, ఎందుకంటే వాళ్ళ వెంట్రుకలు జడలు ఉంటాయి కాబట్టి వాళ్ళు తప్పకుండా క్యాప్ అనేది వాడాలి. వాడడం వల్ల స్విమ్మింగ్ పూల్కు మంచిది, అట్లాగే వాళ్ళకు కూడా సేఫ్టీగా ఉంటుంది. తర్వాత swimming నేర్చుకున్న తర్వాత కానీ లేదా నేర్చుకుంటూ ఉన్నప్పుడు కానీ వేరే బయటి ప్రదేశాలలో మనం దిగి swimming చేయకూడదు. ఎందుకంటే ఆ కొత్త ప్రదేశంలో వాటర్ క్లారిటీ ఎలా ఉంది, తర్వాత అక్కడ డెప్త్ ఎంత ఉంది, తర్వాత అక్కడ ఏవైనా ప్రమాదకర సూచనలు ఉన్నాయా అన్న విషయాలు మనకు పిల్లలకు తెలియదు. కాబట్టి పిల్లలను మనం కొత్త ప్రదేశంలో నీళ్ళలో దింపకపోవడమే మంచిది. అట్లాగే ఈ వేసవిలో బయట ఎక్కడో పోయి నేర్చుకునే దానికన్నా ఇటువంటి స్విమ్మింగ్ పూల్స్లో వచ్చి ఈత నేర్చుకోవడం వల్ల ఏమవుతుందంటే పిల్లలకు ఈ పర్ఫెక్ట్గా ఈత నేర్చుకోవడం ఒకటి, రెండవది పిల్లలు చేస్తున్నప్పుడు సూపర్వైజింగ్లో కూడా ఉంటారు కాబట్టి సేఫ్టీగా ఉంటుంది. సో దయచేసి తల్లిదండ్రులు ఏదైనా సరే ఒక స్విమ్మింగ్ పూల్లో పిల్లలను చేర్పించి అక్కడ ఈత నేర్పించవలసిందిగా నేను అందరినీ అభ్యర్థిస్తున్నాను.